ఇంట్లో ఉన్న చెక్కు గురించి మీ కూతురు శరణ్యకు మాత్రమే తెలుసు, ఆ చెక్కును కూడా దొంగతనం చేసింది అని చెప్పి దర్శన్ విశ్వనాథాన్ని అంటూ ఉంటాడు. బాబు, నా కూతురు అలాంటిది కాదు, తప్పకుండా ఏం జరిగిందో నా కూతురు బయట పెడుతుంది, అప్పటి వరకు కాస్త ప్రశాంతంగా ఉండండి బాబు అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న అనన్య, కాంచన ఇద్దరూ కూడా ప్రశాంతంగా ఉండాలంట. పాపం ఆ సరే నేను ఎప్పుడు సమయం దొరుకుతుందా, ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దామా అని ఎదురు చూస్తున్న దర్శన్కి ప్రశాంతంగా ఉండమని చెప్తున్నాడు అని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటుంది. అమ్మి, అసలు నువ్వు మామూలు దానివి కాదు, మంచిగా క్యూట్గా చెప్పిన మాట వినే దర్శన్ని కుటుంబంలో అందరిపై తిరగబడేలా చేశావు. దర్శన్ ఎంత మంచివాడో, అలాంటి దర్శన్ని ఇలా మార్చేస్తావని అనుకోలేదు అని చెప్పి కాంచన అనన్యను అంటూ ఉంటుంది. That is Ananya అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే బాబు, అల్లుడు కదా, పద్ధతిగా మాట్లాడదామని వచ్చాను, కానీ మీరు హద్దు దాటిపోయారని అర్థమైంది అని చెప్పి విశ్వనాథం దర్శన్ని అంటూ ఉంటాడు. ఏంటి బెదిరిస్తున్నారా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. బెదిరించటం కాదు, నా కూతురు శరణ్యకు ఏమైనా అయ్యిందని తెలిసిందో అప్పుడు నీ అంతు చూస్తాను అని చెప్పి విశ్వనాథం దర్శన్ వైపు వేలు చూపిస్తూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసావమ్మా, వీళ్ళ బుద్ధులు ఇంతే, మంచిగా ఉంటే మంచిగా ఉంటారు, మంచిగా లేకపోతే వీళ్ళ బుద్ధి మార్చుకొని మనపై తిరగబడతారు. వీళ్ళ గురించి నాకు ఎప్పుడో అర్థమైపోయిందమ్మా, ఇంకా అర్థం కావాల్సింది నీకే అని చెప్పి దర్శన్ ఆనందభైరవికి చెప్తూ ఉంటాడు. ఇక ఆనందభైరవి దర్శన్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య ఒక పూరి గుడిసెలో పడుకుని ఉంటుంది. శరణ్యను కాపాడిన బామ్మ వంట చేస్తూ ఉంటుంది. ఇక శరణ్య స్పృహలోకి వచ్చి లేచి కూర్చుంటుంది. ఇక లేచి బయటికి రాబోతూ ఉండగా బామ్మ వంట చేసుకుని లోపలికి వస్తుంది. అమ్మా, ఎక్కడికమ్మా వెళ్తున్నావు, కూర్చో, ఇప్పుడే వంట చేశాను, భోజనం వడ్డిస్తాను అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య భోజనానికి కూర్చుంటుంది. ఇక శరణ్యకు బామ్మ భోజనం వడ్డిస్తుంది. అమ్మా, నువ్వు ఎవరు, మీ వాళ్ళు ఎవరమ్మా, చెప్పమ్మా, నువ్వు మీ వాళ్ళ గురించి చెప్తే నిన్ను మీ వాళ్ళ దగ్గరికి చేరుస్తాను అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఆ మాటలకు శరణ్య బాధపడుతూ, నేను కొన్ని రోజులు నీ ఇంట్లోనే తలదాచుకోవాలనుకుంటున్నాను బామ్మ, నేను నా వాళ్ళెవరో నీకు చెప్పదలుచుకోవట్లేదు. మా బావగారు ఈ సమస్య నుంచి బయటపడే వరకు నాకు ఈ అజ్ఞాతవాసం తప్పదు అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక బామ్మ అడుగుతున్న మాటలకు శరణ్య సమాధానం చెప్పలేక భోజనం మీద నుంచి లేచి వెళ్ళబోతూ ఉండగా, అమ్మ ఆగమ్మా, ఏదో పెద్దదాన్ని కదా, మనసులో బాధను ఆపుకోలేక అలా అడిగాను, నువ్వేం బాధపడకమ్మా, నీ వాళ్ళ గురించి చెప్పకపోతేలే, నువ్వు ఏదైనా సమస్యలో ఉండి ఇక్కడికి వచ్చావేమోనని నిన్ను అలా ఆరా తీశాను. నీ సమస్యకు పెద్దదానిగా నీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి నీ కాపురాన్ని చక్కదిద్దుదాం అనుకున్నాను. నీకు ఇష్టమైనప్పుడే చెప్పమ్మా, నీకు ఇష్టమైనన్ని రోజులు నువ్వు ఈ ఇంట్లో తలదాచుకోమ్మా, నిన్ను ఇబ్బంది పెట్టను, అలా భోజనం మీద నుంచి లేవకూడదమ్మా, తిను అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య భోజనం చేస్తూ ఉంటుంది.
ఇక మరోవైపు రాజేశ్వరరావు ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఆనంద భైరవి రాజేశ్వరరావు దగ్గరకు వెళ్ళి, ఏమండి శరణ్య గురించి ఏమైనా ఆచూకీ దొరిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కంగారు పడకు ఆనంద, శరణ్య సేఫ్గానే ఉంటుంది అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద భైరవి ఇంటికి పోలీసులు వస్తారు. ఎస్ఐ గారు, మా శరణ్య గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మేడం, ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు. మీరు ఇచ్చిన ఆ ఆధారాల ప్రకారం సీసీ కెమెరాలు అన్నింటినీ కూడా చెక్ చేశాము, ఎలాంటి ఆచూకీ దొరకలేదు. కాకపోతే వేరు వేరు చోట్ల మూడు లేడీ డెడ్ బాడీలు దొరికాయి. అందులో ఒక డెడ్ బాడీ మీరు ఇచ్చిన చీర ప్యాటర్న్ ఒకేలా ఉంది. ఒకసారి మీరు మార్చురీకి వచ్చి ఆ అమ్మాయి సరైననో కాదో కన్ఫర్మ్ చేసుకోండి అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు ఆధారాలను సేకరించారా ఎస్ఐ గారు అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఫేసు గుర్తుపట్టలేనంత నుజ్జు నుజ్జు అయిపోయింది, అందుకే మేము ఎలాంటి ఆధారాలను గుర్తుపట్టలేకపోయాము అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎస్ఐ గారు, మీరేం మాట్లాడుతున్నారు? నా కోడలు శరణ్య చచ్చిపోదు, అలాంటి పిచ్చి నిర్ణయం తీసుకోదు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక ఆనంద భైరవి టెన్షన్ పడుతూ ఉంటే, అమ్మా నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, అంత తొందరగా చచ్చే రకమేం కాదు, అది అందరినీ చంపే రకం అని చెప్పి దర్శన్ అంటాడు. ఒరే దర్శన్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి ఆనంద భైరవి దర్శన్ని కొడుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి దర్శన్ని కొడుతూ ఉంటే లీలావతి అడ్డుగా వెళ్ళి, ఆనంద ఏం చేస్తున్నావు నువ్వు? దర్శన్ అన్న దాంట్లో తప్పేముంది? నగలను తాకట్టు పెట్టా అన్నది, నగలను తాకట్టు పెట్టిన దగ్గర నుంచి తీసుకురమ్మన్నాడు, చేతనైతే తీసుకురావాలి, అంతేకాని ప్రాణాలు పోగొట్టుకొని పరువు కాపాడుకుందాం అనుకుందేమో, అందుకే ప్రాణాలు వదిలేసిందేమో, దాని గురించి నువ్వు దర్శన్ని కొట్టడం మంచిది కాదు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అవునమ్మా ఆనంద, ఆ అమ్మాయి నగలు తాకట్టు పెట్టింది కాబట్టి ఇక ఎప్పటికీ ఈ ఇంటికి కోడలు కాలేవదు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ముందు మార్చురీకి వెళ్ళి ఆ డెడ్ బాడీ సరైనది అవునో కాదో కన్ఫర్మ్ చేసుకొని రమ్మా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మా దాని టైం బాగోలేక ఒకవేళ చచ్చిందే అనుకో, మనం ఎవరం కూడా బాధపడాల్సిన అవసరం లేదు, శరణ్య పీడ వదిలిందనుకో అని చెప్పి దర్శన్ అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి ఆనంద భైరవి దర్శన్ని మళ్ళీ కొడుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కుటుంబ సభ్యులు అందరూ అన్న మాటలను గుర్తు చేసుకొని కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక దాంతో కుటుంబ సభ్యులంతా కూడా ఆనంద భైరవి దగ్గర కూర్చొని ఆనంద ఆనంద అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఇదంతా కూడా జరిగినట్టు శరణ్య కలగంటుంది. నిద్రలో నుంచి సడన్గా ఉలిక్కిపడి లేచి పరిగెత్తుకుంటూ దేవుడి ఫోటోల దగ్గరకు వెళ్ళి, నేను క్షేమంగా ఉన్నానని అత్తయ్య గారికి తెలియాలి, లేదంటే ఈ పీడకలే నిజమవుతుంది. ఆ అత్తయ్య గారు ఎల్లవేళలా నన్ను చిన్న పిల్లలా కాపాడుకుంటూ వచ్చారు. అలాంటి అత్తయ్య గారికి నేను కనీసం నా గురించి చెప్పకుండా బయటికి వచ్చేశాను. పాపం నా గురించి ఎక్కడ ఎలా బాధపడుతున్నారో ఏంటో. నేను క్షేమంగా ఉన్నానని అత్తయ్య గారికి తెలియపోతే నాకు వచ్చిన పీడకల నిజమైపోతుంది. లేదు, ఎట్టి పరిస్థితిలో నేను ఎక్కడ ఉన్నానో అత్తయ్య గారికి తెలియకూడదు, కానీ నేను క్షేమంగా ఉన్నానని తెలియజేస్తాను అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి ఒక స్వామీజీ దగ్గరకు వెళ్తుంది. స్వామీజీ ధ్యానంలో ఉంటాడు. ఆనంద భైరవి వెళ్ళి కూర్చోగానే, కోడళ్ళ గురించి ఆచూకీ తెలుసుకోవాలని కొండంత ఆశతో వచ్చావు, అసలేం జరిగిందో వివరించమ్మా అని స్వామీజీ ఆనందభైరవిని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆనందభైరవి జరిగిందంతా కూడా స్వామీజీకి చెప్తూ ఉంటుంది. ఇక స్వామీజీ కాసేపు కళ్ళు మూసుకొని గవ్వలు వేస్తారు. కాసేపటి తర్వాత స్వామీజీ కళ్ళు తెరిచి, నువ్వు ఊహించినట్టు నీ కోడలు సమస్యల్లో చిక్కుకోలేదమ్మా. ఒక పెద్ద మనసు ఉన్న ఒక పెద్ద ఆవిడ దగ్గర సేద తీరుతుంది. ఉత్తర దిక్కున ఉంది. సరిగ్గా నేను చెప్పినట్టు చెయ్యి. నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో నడుచుకుంటూ వెళ్ళు, నీ కోడలు నీకు ఎదురు వస్తుంది. అంతేకాదు, తను చేరాల్సిన చోటికే చేరింది. ఒక రహస్యాన్ని ఛేదించడానికి తను అక్కడికి చేరింది. ఇది అంతా కూడా విధిరాతమ్మా అని చెప్పి స్వామీజీ చెప్తూ ఉంటారు. దూరమైన బంధాలు దగ్గర పడే సమయం మొదలైంది. నువ్వు వెళ్తున్న గ్రామంలో అమ్మవారి నీ చేతుల మీద పూజలు జరిపించుకోవాలని సంకల్పించింది. ఏనాడో మిగిలిపోయిన మొక్కు నిన్ను ఆ దిశగా పయనింపజేస్తుంది అని స్వామీజీ చెప్తూ ఉంటే, ఏ ఊర్లో ఏ దిశగా స్వామి, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు, అసలు మొక్కేంటి అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఆ దైవం తోడుగా ఉండి నిన్ను నడిపిస్తుంది, నువ్వు బయలుదేరు ఆనందభైరవి అని చెప్పి స్వామీజీ చెప్తూ ఉంటారు. సరే స్వామీజీ అని చెప్పి ఆనందభైరవి అంటుంది. ఇక స్వామీజీ ఆనందభైరవిని ఆశీర్వదిస్తారు. ఆనందభైరవి శరణ్యను వెతుక్కుంటూ బయలుదేరుతుంది. ఇక శరణ్య ఉన్న బామ్మ వాళ్ళ ఇంట్లో ఒక దీపం వెలుగుతూ ఉంటుంది. శరణ్య ఆ దీపాన్ని చూసి, బామ్మ ఈ దీపం ఇలా వెలుగుతూ ఎంతసేపు ఉంటుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా ఊపిరి ఉన్నంతసేపు ఆ దీపం అలా వెలుగుతూనే ఉంటుందమ్మా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. అదేంటి బామ్మ అలా అంటున్నావు, ఈ దీపం ఇప్పటి వరకు ఆరిపోలేదా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అది అఖండ దీపం అమ్మా, ఇప్పటి వరకు ఆరిపోలేదు, ఆరిపోకుండా చూసుకున్నాను అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. అదేంటి బామ్మ, దీపం ఆరిపోకపోవడం ఏంటి, ఈ దీపం ఆరిపోతే ఏం జరుగుతుంది బామ్మ అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఆ దీపం ఆరిపోతే నా ప్రాణం పోతుందమ్మా అని బామ్మ చెప్తూ ఉంటుంది. బామ్మ అలా మాట్లాడావేంటి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఆ దీపం నా నుంచి దూరం అయిపోయినా నా కూతురికి గుర్తుగా అమ్మా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. మీ కూతురు మీ నుంచి దూరం అయిపోయిందా, ఎప్పుడు బామ్మ అని శరణ్య అడుగుతూ ఉంటుంది. చిన్నప్పుడేనమ్మా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. మరి మీ కూతురు కోసం మీరు వెతికే ప్రయత్నం చేయలేదా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నా కూతురు కోసం నేను వెతకని చోటంటూ లేదమ్మా అని చెప్పి ఆ బామ్మ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.